హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో డిఫరెంట్ డిష్ అనమాట. ఇది నేరేడు పండుతో జామ్ ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను. చాలా అంటే చాలా హెల్దీ. మనము ఈ నేరేడు పండుని ఇండియన్ బ్లాక్బెర్రీ లేదా జామున్ అని పిలుస్తారు. ఈ నేరేడు పండు ప్రయోజనాలు అయితే చాలా చాలా ఉన్నాయి. ఇది ముఖ్యంగా సమ్మర్ ఎండింగ్లో వస్తుంది. అలానే వర్షాకాలం అంతా మనకి ఫ్రూట్ దొరుకుతుంది. వర్షాకాలంలో ఈ ఫ్రూట్ ఎందుకు వస్తుందంటే మన వర్షాకాలంలో వచ్చే దగ్గులు, జలుబులు అలాంటి వాటికి ఈ నేరేడు పండు తింటే అవి ఇన్ఫెక్షన్స్ కానీ దగ్గులు, జలుబులు ఏ ఇన్ఫెక్షన్స్ వల్ల అయితే మనకు వస్తాయో అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో అందుకనే పెద్దవాళ్ళు అంటారు ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్లో కంపల్సరిగా తినాలి అనేసి. సో అందుకని మనం ఈ నేరేడు పండు ఆ సీజన్లోనే మనం తినగలుగుతాం కదా. పిల్లలు కొంతమందికి ఈ నేరేడు పండ్లు అంటే బాగా ఇష్టం ఉంటాయి. సో అలాంటి వాళ్ళు సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం ఇది తినాలి అంటే మనం ఈ విధంగా జామ్ ప్రిపేర్ చేసుకుంటే మనము సీజన్ తర్వాత కూడా దీన్ని కొన్ని రోజులు తీసుకోవచ్చు అనమాట. సో అందుకే దీంతో నేను జామ్ ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. సో అందుకోసమే నేను ఈ జామ్ చూపిస్తున్నాను. ముఖ్యంగా దీనిలో ఔషధ గుణాలు కూడా చాలా చాలా ఉన్నాయండి. అలానే మనం బాడీకిలో వచ్చే రకరకాల డిసీజెస్ని ఇది కంట్రోల్ చేస్తుంది. మన బాడీలో వ్యాధి నిరోధక శక్తిని, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అందుకే దీన్ని ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా అంటారు. అలాగే ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి చాలా అంటే చాలా మంచిది. వాళ్ళ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, మన బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే హార్ట్ని హెల్తీగా ఉండేలా చేస్తుంది. సో ఎన్నో రకాల ప్రయోజనాలు దీనిలో ఉన్నాయి. ముఖ్యంగా మన కడుపులో ఉన్న వ్యర్థాలన్నిటికీ బయటను పంపించేసి మన కడుపుని శుభ్రంగా ఉంచుతుందన్నమాట. సో కంపల్సరిగా నేరేడు పండ్లు అనేది అందరూ తినొచ్చు. వీళ్ళు తినాలి వీళ్ళు తినకూడదు అని ఏమి లేదు. సో అలాంటి నేరేడు పండుని మనము ఏదో ఒక విధంగా తింటే చాలా మంచిది. అలానే దానిలో ఉండే సీడ్స్ కూడా మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. దీనిలో విటమిన్ బి అలాగే విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఐరన్ ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ లెస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవి తీసుకుంటే వాళ్ళకి బ్లడ్ బాగా పడుతుందన్నమాట. అలాగే మన పంటి సమస్యలు కూడా ఇవి తగ్గుతాయి. సో ఈ జామ్ ప్రిపరేషన్కి వస్తే మనం దీన్ని ఎలా చేయాలంటే ఫస్ట్ నీట్గా కడుక్కొని కాయల్ని ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల దానిలో ఉన్న పల్ప్ అంతా సపరేట్ అయిపోయి సీడ్స్ సపరేట్ అయిపోతాయి. సో అలా ఉడికిన తర్వాత మనం దాన్ని తీసేసి బాగా చల్లారి పెట్టుకొని సీడ్స్ని సపరేట్ చేసేసి ఆ పల్ప్ ఉంటుంది కదా దాన్ని అంతా మిక్సీలో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దానికి మనం ముందే ఈ బెల్లం తురిమి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వేసేసి బాగా అది కొంచెం కరిగి, అంటే పాకమేం కాదు కానీ కొంచెం కరిగి కొంచెం చిక్కబడిన తర్వాత ఈ పల్ప్ కూడా మనం దానిలో యాడ్ చేసుకుంటాం అనమాట. బెల్లంతో చేయొచ్చు, షుగర్తో కూడా చేయొచ్చు. కొంచెం బెల్లం హెల్దీ కాబట్టి నేను బెల్లంతో చేశాను.
సో బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని అది కరిగిన తర్వాత ఆ తర్వాత మనము ఈ మిక్సీ వేసుకున్నాం కదా నేరేడు పండ్లు గుజ్జు, అది కూడా దీనిలో కలుపుకోవాలన్నమాట. సో నేను నేరేడు పండ్లు గుజ్జు దీనిలో వేసిన చిన్న క్లిప్ మిస్ అయింది. దానిలో కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకొని ఈ పాకంలో ఇప్పుడు దీన్ని మనం వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని బాగా చిక్కపడేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఒక జామ్ లాగా ప్రిపేర్ అవుతుంది. సో దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో కంపల్సరిగా అందరూ సీజన్లో ఈ ఫ్రూట్ తినండి. షుగర్ పేషెంట్స్ కూడా ఈ దీన్ని తినొచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. ఇది పండు చాలా అంటే చాలా మంచిది. సో దీన్ని నెక్స్ట్ ఇలా చిక్కపడింది కదా, ఆ తర్వాత మనం ఒక చెక్క నిమ్మరసం దీనిలో పిండుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని దాన్ని కొంతసేపు చల్లార పెట్టుకుంటే ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని జామ్ లాగా మనం పిల్లలకి బ్రెడ్ మీద కానివ్వండి, చపాతీ మీద కానివ్వండి వేసి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలే ఇష్టంగా తిన్నారంటే మీరు అర్థం చేసుకోండి, పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఫ్రూట్ ఫ్రూట్ రూపంలో తింటే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ సీజన్ తర్వాత మనకి ఫ్రూట్స్ దొరకవు కాబట్టి ఈ విధంగా కూడా చేసి ప్రిపేర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో ఇదొక బెనిఫిట్ అనే చెప్పొచ్చు. అలాగే ఈ నేరేడు పండ్లు మనం పౌడర్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఎండబెట్టి పౌడర్ చేసుకొని మనం వాటర్లో కానివ్వండి, ఉదయాన్నే పరగడుపునైతే గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగితే మంచిది. లేదు ముఖ్యంగా ఇది దేనికి ఉపయోగపడుతుందంటే సీడ్స్ పౌడరు డయేరియా సమస్య ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. డయేరియా సమస్య మనకి వచ్చినప్పుడు ఆ సీడ్స్ యొక్క పొడిని మజ్జిగలో కలుపుకొని తాగితే వెంటనే కంట్రోల్ అయిపోతుంది. చాలా మంచి చిట్కా ఇది డయేరియాకి. సో మీరు ఈ వీడియో చూసి ఇవన్నీ తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. అంటే అందరికీ తెలుసు, చాలామందికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్పాను. మీరు ఎవరైనా కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి please. Thanks for watching this video. Me friends and రిలేటివ్స్కి షేర్ చేయండి. Please like and subscribe. Thank you for watching.